అతని మాటల తోటాలతో యువతనే కాదు కోట్లాది మంది సినీ ప్రేక్షకులను కూడా అభిమానులుగా సొంతం చేసుకున్న రచయిత. అంత్యప్రాసలు ఆదిప్రాసలే కాదు, అద్భుతమైన ఉపమానాలతో అప్కమింగ్ రైటర్స్కి ఆదర్శవంతమైన రచయిత. మాటల రచయితగానే కాకుండా డైరెక్షన్ చేసి ఒక హిట్ ఇచ్చిన దర్శకుడు. అటువంటి రచయిత కథ చెప్తే ఒక హీరో నిద్రపోయాడు, ఇంకో హీరో కథ అంతా విని ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఎవరా హీరోలు, ఎవరా రచయిత, దర్శకుడు మీకు తెలియాలంటే తెర వెనుక చూడాల్సిందే. హాయ్, హలో, నమస్తే. నేను మీ పూర్ణ పులిచెర్ల, మీరు చూస్తుంది తెర వెనుక. అదేనండి, అనేక సినిమాలకి డైలాగ్ రైటర్స్గా, మాటల మాంత్రికుడిగా పేరు తెచ్చుకున్న త్రివిక్రమ్ శ్రీనివాసే ఆ దర్శక రచయిత. మరి ఇంకా ఇద్దరు హీరోలు ఎవరో ఇప్పుడు మీకు నేను చెప్తాను. అప్పటికే త్రివిక్రమ్ శ్రీనివాస్ విజయభాస్కర్ గారి సాన్నిహిత్యంలో చాలా సినిమాలకి రైటర్గా వర్క్ చేస్తూ వచ్చారు. ఆయన మాటలు తోటాల ప్రేక్షకుల మధ్య పేలాయి. దాంతో త్రివిక్రమ్ శ్రీనివాస్ నెంబర్ 1 డైలాగ్ రైటర్గా తెలుగు సినిమా ఇండస్ట్రీలో పేరు సంపాదించుకున్నారు. అటువంటి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు మొట్టమొదటిసారి స్రవంతి రవికిషోర్ గారి బ్యానర్లో నువ్వే నువ్వే అనే ఒక సినిమాని డైరెక్ట్ చేశారు. ఆ సినిమా కూడా మంచి హిట్ అయింది. దాంతో త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు రచయితగా నుంచి డైరెక్టర్గా టర్న్ అయ్యి డైరెక్టర్గా పేరు తెచ్చుకునే ప్రాసెస్ని స్టార్ట్ చేశారు. ఆ ప్రాసెస్లో ఆయన ఒక అద్భుతమైన కథ చేసుకున్నాడు. ఆ కథని ఎవరికి చెప్పాలన్నా ఆలోచిస్తూ ఆ రోజుల్లో టాప్ హీరో అయిన pawan kalyan గారికి ఆ కథ చెప్పడానికి వెళ్ళారు. pawan kalyan గారికి ఆయన కథ చెప్తున్నప్పుడు కథ ప్రారంభించిన కొద్దిసేపట్లోనే pawan kalyan గారు నిద్రపోయారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారికి ఏం అర్థం కాల. ఎదురుగా ఒక మనిషి నిద్రపోతూ ఉంటే కథ ఎలా చెప్పబుద్ధి అవుద్ది, వినే మనిషి ఇంకెవరూ లేకపోతే ఏం చేయాలో తోచలేదు. అదేంట్రా నాయన, మనం చెప్పే కథ ఎదుటి మనిషికి నిద్రపుచ్చే స్థాయిలో ఉందా అని డిసప్పాయింట్మెంట్ అయ్యి ఆయన అక్కడి నుంచి లేచి వచ్చేసారు. ఈ విషయం త్రివిక్రమ్ గారు ఒకసారి ఒక డయాస్ మీద ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. స్రవంతి రవికిషోర్ గారి దగ్గర నువ్వే నువ్వే సినిమా ఎప్పుడైతే హిట్ అయిందో ఆయన్ని ఒక పెద్ద బ్యానర్ అడ్వాన్స్ ఇచ్చి లాక్ చేసుకున్నారు. వాళ్ళు సజెషన్ ప్రకారం ఈయన mahesh babu గారికి కథ చెప్పడానికి పద్మాలయ స్టూడియోకి వెళ్ళారు. పద్మాలయ స్టూడియోలో mahesh babu గారు ఓపిక్గా కథ అంతా విన్నారు. కానీ ఏ విధమైన రియాక్షన్స్, అభిప్రాయాలు ఇవ్వకుండానే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయారు. మళ్ళీ ఈయనలో ఒక నిరాశ, కథ నచ్చలేదా, లేకపోతే ఇంకేమన్నా మార్పులు చేర్పులు చెప్తారా, లేకపోతే ఏంటి పరిస్థితి అని ఇటువంటి సందిగ్ధమైన ఆలోచనలోనే అక్కడ ఉండిపోయాడు. ఆ తర్వాత కాసేపటికి mahesh babu గారు తిరిగి వచ్చి, మీ కథ నచ్చిందండి, నాన్నగారికి కూడా బాగా నచ్చింది, ఈ సినిమా మనం చేద్దాం అని చెప్పారు. అప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఊపిరి పీల్చుకున్నారు. ఆ సినిమాయే, ఆ కథే అతడు. ఎస్, ఎగ్జాక్ట్లీ, అతడు సినిమా ముందు తెర వెనక ఎంత భాగోతం జరిగింది. ఎప్పుడైతే స్రవంతి రవికిషోర్ గారు నువ్వే నువ్వే సినిమాకు వర్క్ చేస్తున్న టైంలో జయభేరి ఆర్ట్ ప్రొడక్షన్స్ అంటే మురళీమోహన్ గారి బ్యానర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారికి అడ్వాన్స్ ఇచ్చేశారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి కథని నచ్చి బాగుందని. తర్వాత ఆయన ఇష్టం మేరకు pawan kalyan గారి కథ చెప్పాలని వెళ్ళటం, అది ఫెయిల్ అవటం. తర్వాత బ్యానర్ వాళ్ళ ఇష్టం మేరకు mahesh babu గారి కథ చెప్పాలని వెళ్ళటం, ఆయన ఓకే చెప్పడం జరిగిపోయింది. సరే, హీరో ఓకే చెప్పాడు కాబట్టి ఇక కథ మనం స్ట్రాంగ్ గా తయారు చేసుకునే ప్రాసెస్ లో ఉందామని trivikram శ్రీనివాస్ గారు సుదీర్ఘంగా ఆ కథ మీద కూర్చుని వర్క్ చేసుకోవడం మొదలు పెట్టారు. రోజులు గడుస్తున్నాయి, 4 నెలలైంది, 5 నెలలైంది. సినిమా చేద్దామన్నారు కానీ ఎప్పుడు చేద్దామో చెప్పట్లేదు. అప్పుడు mahesh babu గారు ఈ కథ వినేనాటికి టక్కర దొంగ సినిమా చేస్తున్నారు. తర్వాత 2 సంవత్సరాలకి ఈలోపు 4 సినిమాలు పూర్తి చేశారు mahesh babu గారు. అర్జున్ సినిమా కూడా కంప్లీట్ అయిపోయింది. 2 సంవత్సరాల తర్వాత trivikram శ్రీనివాస్ గారు కబురు వచ్చింది, ఈ సినిమా చేస్తున్నాం సార్, మీరు ఏర్పాట్లు చేసుకోండి అని. అప్పటికే పగడ్బందీ స్క్రిప్ట్ చేసుకున్న trivikram శ్రీనివాస్ గారు దాంతో జయభేరి ఆర్ట్ ప్రొడక్షన్స్లో అతడు సినిమాని స్టార్ట్ చేశారు. అయితే ఈ సినిమాని mahesh babu గారు పద్మాలయ స్టూడియోస్ మీదే చేద్దామని అడిగారు trivikram గారిని. కాదు సార్, నేను ఎప్పుడో నువ్వే నువ్వే సినిమా చేస్తున్న టైంలోనే ఈ కథ చెప్తే నచ్చి జయభేరి ఆర్ట్ ప్రొడక్షన్స్ వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చారు, సో నేను అక్కడే ఈ సినిమా చేయాలి అని చెప్పారు. సరే ఓకే, అక్కడైనా ఓకే అని చెప్పేసి mahesh babu గారు యాక్సెప్ట్ చేయడం, ఆ సినిమా షూటింగ్ జరగటం ప్రారంభం అవటం జరిగింది. ఆ సినిమా షూటింగ్ ప్రారంభమైన తొలి నాళ్లలోనే రైటర్ నుంచి డైరెక్టర్ గా టర్న్ అయిన trivikram గారు ఎలా తీస్తారు అన్న ఒక సందేహం సూపర్ స్టార్ లెవెల్లో ఉన్న mahesh babu గారు రావడం సహజమే కదా. కానీ తొలి నాళ్లలోనే ఇతను వర్కింగ్ స్టైల్ చూసి చాలా ఫిదా అయిపోయాడు mahesh babu గారు. ఈ సినిమా షూటింగ్ చేస్తున్నంతసేపు ఎవ్రీడే షూటింగ్ రోజుల్లో యాక్చువల్ గా అందరు ఆర్టిస్టులు కాంబినేషన్ వర్క్ జరుగుతూనే ఉంటుంది. వాళ్ళ కాంబినేషన్ లో హీరో కూడా ఉంటున్నాడు, కానీ హీరోకి డైలాగులు లేవు. ఎక్కడ mahesh babu గారు మాట్లాడింది చూడండి, అతడు సినిమాలో mahesh babu గారు మాట్లాడింది చాలా తక్కువ. ప్రతి సీన్ లోనూ ఆయన కనబడుతున్నప్పటికీ అతని నోటెంట వచ్చే పలుకులు చాలా తక్కువగా ఉంటాయి. వాస్తవం కూడా చెప్పాలంటే మొత్తం మీద mahesh babu గారు తక్కువగా మాట్లాడిన సినిమా ఏదైనా ఉందంటే అది అతడు అనే చెప్పొచ్చు. ఈ సినిమాకి mahesh babu గారు డబ్బింగ్ చెప్పడానికి ఓన్లీ 2 hours time తీసుకున్నారంటే అర్థం చేసుకోండి ఎంత తక్కువ డైలాగులు హీరో గారికి అందులో ఉండి ఉంటాయో. అయితే ఈ సినిమాని భారీ బడ్జెట్ తో అప్పట్లోనే 25 కోట్లతో జయభేరి ఆర్ట్ ప్రొడక్షన్స్ వాళ్ళు తీశారు. ఇది చాలా మంచి సినిమా. కానీ సినిమా రిలీజ్ అవ్వకముందే ఇది 17 కోట్లకు బిజినెస్ చేసింది. అంటే అప్పటికే వీళ్ళు 7 కోట్ల లాస్ తో ఆ సినిమాని మార్కెట్ లో రిలీజ్ చేశారు. చూసి పబ్లిక్ టాక్ ఏమో బాగుందని చెప్పడం, సినిమాలో రెవెన్యూ తక్కువగా రావటం, మొత్తానికి ఆ సినిమా యావరేజ్ గా నడిచింది. యాక్చువల్ గా 8 కోట్ల డెఫిసిట్ తో ఈ సినిమా రిలీజ్ అయినప్పటికీ, నిర్మాతలకు 8 కోట్లు లాస్ ఉన్నప్పటికీ, దాని తర్వాత వచ్చిన Pokiri cinema super duper hit అవుతుంటో ఈ సినిమా శాటిలైట్ రైట్స్ 5 కోట్లు కొనుక్కున్నారు. దాంట్లో లాస్ కొంత కవర్ అయింది. అయితే శాటిలైట్ రైట్స్ 5 years కి మాత్రమే అమ్మారు. 5 కోట్లతో శాటిలైట్ రైట్స్ 5 years కొనుక్కున్న శాటిలైటే మళ్ళీ సెకండ్ టైం శాటిలైట్ రైట్స్ 7 కోట్లు చెల్లించారు. ఇలా మొత్తం మీద సినిమా నిర్మాతగా నిదానంగా పూడ్చి నష్టాలని లాభాలు తీసుకొచ్చింది. ఈ విధంగా అతడు సినిమా శాటిలైట్ లోను అంటే టీవీల్లో వాటిల్లో కొన్ని కోట్ల మంది జనాలు మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ ఆడియన్స్ చూడటం, రిపీటెడ్ వ్యూవర్స్ ఉండటం, ఆ సినిమా ఆ విషయంలో అదొక రికార్డ్. కానీ ఒక పెద్ద హీరోని, స్టార్ని trivikram శ్రీనివాస్ చాలా బాగా డీల్ చేయగలడు, అతనికి మంచి ఇమేజ్ని క్రియేట్ చేయగలడు. ఒక స్టార్డమ్ ఉన్న హీరోని మాస్ ఎలివేషన్స్తో ఎలా చూపించాలో అతనికి కూడా బాగా తెలుసు అని ఇండస్ట్రీలో ఉన్న చాలా మంది టాప్ హీరోస్కి తెలిసిపోయింది. దాంతో trivikram గారు వెళ్ళి అడిగితే ఇవ్వని హీరో లేని స్థాయికి trivikram గారు చేరుకున్నారు. అతడు ఒక అద్భుతమైన సినిమా. ఈ స్టేట్లో శాటిలైట్ ద్వారా చూసిన ప్రేక్షకుల ద్వారా మహేష్ బాబుకి చాలా చాలా మంచి పేరు వచ్చింది. ఆ సినిమా ఒక రకంగా చెప్పాలంటే పెద్ద స్క్రీన్ మీద కన్నా చిన్న స్క్రీన్ మీద బ్లాక్ బాస్టర్ హిట్. అదే అతడు సినిమా. నువ్వే నువ్వే సినిమా 2002లో రిలీజ్ అయితే ఈ అతడు సినిమా 2005లో రిలీజ్ అయింది. అంటే నెక్స్ట్ మళ్ళీ ఒక హిట్ సినిమా ఇచ్చిన తర్వాత నెక్స్ట్ సినిమా చేయడానికి trivikram శ్రీనివాస్కి 3 సంవత్సరాలు పట్టింది. అంత గ్యాప్ తర్వాత మళ్ళీ సినిమా డైరెక్ట్ చేసే అవకాశం దొరికింది. ఇదండి ఇప్పుడు అతడు సినిమాకి సంబంధించిన తెర వెనుక విశేషాలు. ఇంకా మరికొన్ని విశేషాలతో తెర వెనుకలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు గుడ్ బై, జై హింద్.